విశాఖ జిల్లా దువ్వాడ రాసలమ్మ కాలనీ. ఇక్కడ ఓ ఇంట్లో కుటుంబం నివాసం ఉంటోంది. ఆ ఇంట్లోని బాత్రూం నుంచి వింత శబ్దాలు వినిపించాయి. దీంతో నెమ్మదిగా వాష్రూమ్ తలుపు తీసిన వాళ్లకు గుండె ఆగినంత పనైంది. అక్కడ సీన్ చూసి అంతా బయటకు పరుగులు తీశారు. బాత్రూంలో వారికి నాలుగున్నర అడుగుల గోధుమ నాగుపాము బుసకొడుతూ కనిపించింది. దెబ్బకు హడలిపోయిన వారు పరిగెత్తుకొచ్చి ఇరుగు పొరుగు వారికి చెప్పారు. వెంటనే స్నేక్ సేవర్ సొసైటీ కిరణ్ కుమార్కు సమాచారం అందించారు. తన బృందంతో కలిసి రంగంలోకి దిగిన కిరణ్ కుమార్ ఘటనాస్థలికి చేరుకుని వాష్రూంలో తిష్టవేసి కూర్చున్న భారీ గోధుమ నాగును చాకచక్యంగా పట్టుకున్నారు. బంధించే క్రమంలో ఎదురు తిరిగేందుకు ప్రయత్నించింది ఆ పాము. చివరికి ఆ పామును గోనె సంచిలో బంధించారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ గోధుమ నాగు అత్యంత విషపూరితమని, చాలా ప్రమాదకరమని తెలిపాడు కిరణ్. గోధుమ రంగులో ఉండే నాగుపాములు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కనిపిస్తాయట. తలపై నామాకృతిని కలిగి గోధుమ, ముదురు కాఫీ రంగు చారలు కలిగి ఉంటాయి. వయసును బట్టి ఇవి ఇరవై అంగుళాలు మొదలుకుని దాదాపు తొమ్మిది అడుగుల వరకు పెరుగుతాయి. వీటికి తోకలో ఉండే చిన్న ముల్లులో విషం ఉంటుందంటారు. అందుకే ఈ నాగులను చాలా ప్రమాదకరంగా భావిస్తారు.